ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా గురువారం నాయుడుపేట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించగా అనంతరం ఆయన రక్తదానం చేయడం జరిగింది. ఆయనతో పాటు సిఐ బాబీ మరియు కొంతమంది కానిస్టేబుళ్లు రక్తదానం చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా గురువారం నాయుడుపేట పట్టణంలోని ప్రభుత్వాసుపత్రిలో జరిగిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించగా అనంతరం ఆయన రక్తదానం చేశారు. ఆయనతో పాటు సిఐ బాబీ మరియు కొంతమంది కానిస్టేబుల్ రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాలు ఈ నెల 30 దాకా జరుపుకుంటారని, దీని సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రక్తదాన శిబిరంలో నాయుడుపేట చుట్టుపక్కల ఉన్న కంపెనీల్లో పనిచేస్తున్న యువకులు సుమారు 200 మంది పాల్గొనడం జరిగింది. ఇక్కడే కాకుండా పెళ్లకూరు, ఓజిలి, దొరవారి సత్రం పోలీస్ స్టేషన్ల ద్వారా ఓజిలిలో ఉన్న ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని, రక్తదానం ఇచ్చిన వారందరికీ పత్రాలు అందచేయడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. కార్యక్రమంలో పట్టణ సిఐ బాబీ, ఎస్ఐ ఆదిలక్ష్మిలు పాల్గొన్నారు. అలాగే స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయడానికి వచ్చిన టీడీపీ నేత పొట్లపూడి రాజేష్, యువసేన యువకులు సుమారు 20 మంది రక్తదాన శిబిరాల్లో పాల్గొనడం జరిగింది. పొట్లపూడి రాజేష్ ను డీఎస్పీ చెంచుబాబు, సిఐ బాబీలు అభినందించారు. ఈ సందర్భంగా పొట్లపూడి రాజేష్ మాట్లాడుతూ ఏటా పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నాయుడుపేట పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరంలో తమ యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
నాయుడుపేట సబ్ డివిజన్ తరపున పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇది అక్టోబర్ 20 నుంచి అక్టోబర్ 30 వరకు జరుపుతున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజు నాయుడుపేట మండలానికి సంబంధించి సిహెచ్సి నాయుడుపేటలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నాయుడుపేట ఎస్హెచ్ఓ గారు, నాయుడుపేట ఎస్ఐ సిబ్బంది మరియు చాలా మంది వ్యాపారస్తులు, కంపెనీల్లో పనిచేసేటువంటి వాళ్ళు, హెచ్ఆర్ లో సంబంధించిన వాళ్ళు చాలా మందిని తీసుకొని వచ్చారు బ్లడ్ డోనర్స్ ని. సో పోలీసులు కష్టపడేదానికి గుర్తింపు, పోలీసులు చేసేటువంటి త్యాగాలను గుర్తించి సమాజంలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు ముందుకొచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా పోలీసులకి వాళ్ళ సంఘీభావాన్ని కలిగించడం, పోలీసులు మరింత ఉత్సాహంతో ముందు ముందు సమాజ సేవలో నిరంతరం కష్టపడతారని, నిరంతరం ప్రజాసేవలో ఉంటారని, వాళ్ళ ఉద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించడంలో సమాజంలో శాంతి భద్రతలు కాపాడటానికి నిరాటకంగా పనిచేస్తూ ఉంటారు. దీనికి మంచి స్ఫూర్తి ఇది. ఎంతో మంది వచ్చి పార్టిసిపేట్ చేయడం, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి నాయుడుపేట సిహెచ్సి తరఫున డాక్టర్ గారు, Hospital development committee, blood donation సంబంధించిన డాక్టర్ ఇన్ఛార్జ్ గారు, వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తున్నారు. Thank you very much. ఇలాంటి ప్రోగ్రామ్ నాయుడుపేట రూరల్ సర్కిల్ కి సంబంధించి, అంటే నాయుడుపేట, ఓజిలి, దొరవారి సత్రం, పెళ్లకూరు ఈ మూడు మండలాలకు సంబంధించి ఓజిలి మండలంలో ఓజిలిలో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. అలాగే రేపు సూళ్లూరుపేటలో సూళ్లూరుపేట తడా పోలీస్ స్టేషన్ సంబంధించి సూళ్లూరుపేటలో రేపు కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా సబ్ డివిజన్ లో సుమారుగా 200 మంది దగ్గర నుంచి 200 మంది దాకా బ్లడ్ డోనర్స్ బ్లడ్ డొనేట్ చేసే అవకాశం ఉంది. దీని ద్వారా ప్రజల్ని విరివిగా పాల్గొంటే పోలీసులు సంఘాలకు రక్తదానం చేయడం వల్ల చాలా మందికి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. దీన్ని గుర్తుపెట్టుకొని అందరూ విరివిగా పాల్గొనాలని కోరుతున్నాం.